నమస్తే, welcome to Ankusam News. Veeralakshmi ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదో రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె రామచంద్రపురం, కె గంగవరం మండలాల అంగన్వాడీలో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ధర్నాలో కూర్చున్నారు. ఈ ధర్నాలో జిల్లా కార్యదర్శి నూకల బలరాం, అంగన్వాడీ జిల్లా కార్యదర్శి దుర్గమ్మ, ప్రాజెక్టు అధ్యక్షురాలు వీరలక్ష్మి ఆధ్వర్యంలో సోమవారం ఉదయాన్నే దీక్ష శిబిరంలోకి చేరుకున్నారు. ఈ సందర్భంగా వీరలక్ష్మి మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ రెండు ద్వారా అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగించడాన్ని ఖండిస్తున్నామన్నారు. అంగన్వాడీల ఇరవై ఎనిమిది రోజుల నుండి సమ్మె చేస్తున్న ప్రభుత్వం అహంభావంతో వ్యవహరిస్తుంది. ఎందుకు పనికిరాని సలహాదారులను పక్కన పెట్టుకుని ఏ జీవోలు ఎవరికి ఇవ్వాలి తెలియని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ఉన్నారు. అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అందరూ ర్యాలీగా వెళ్లి మెయిన్ రోడ్ లో ఉన్న అంబేద్కర్ కి జీవో కాపీని ఇవ్వడం జరిగింది. సమ్మెలో అంగన్వాడీ నాయకులు వాసంశెట్టి సూర్యకుమారి, విజయలక్ష్మి, శ్రీదేవి, జహరా, దుర్గా, వెంకటరత్నం, ఈ గొంతి దేవి, వీరవేణి మరియు రెండు మండలాల అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ పాల్గొన్నారు.
జీవో నంబర్ రెండుని వెంటనే రద్దు చేయాలి. అంగన్వాడీలపై ప్రయోగించిన ఎస్మా నంబర్ జీవో నంబర్ వెంటనే రద్దు చేయాలి. జీవో నంబర్ వెంటనే రద్దు చేయాలి. జీవో నంబర్ రెండుని వెంటనే రద్దు చేయాలి. జీవో నంబర్ రెండుని వెంటనే రద్దు చేయాలి. అంగన్వాడీపై ఎస్మా ప్రయోగాన్ని రద్దు చేయాలి. ఎస్మా ప్రయోగాన్ని రద్దు చేయాలి. శాంతియుతంగా సమ్మె చేస్తుంటే అంగన్వాడీ తాళాలు బద్దలు కొడతారా? శాంతియుతంగా సమ్మె చేస్తుంటే అంగన్వాడీ తాళాలు బద్దలు కొడతారా? అంగన్వాడీ అంగన్వాడీ తాళాలు బద్దలు కొడతారా? షోకాజ్ నోటీస్, అంగన్వాడీలు షోకాజ్ నోటీస్ ఇస్తారా? అంగన్వాడీలు శాంతియుతంగా సమ్మె చేస్తుంటే షోకాజ్ నోటీస్ ఇస్తారా? అంగన్వాడీలు శాంతియుతంగా సమ్మె చేస్తుంటే షోకాజ్ నోటీస్ ఇస్తారా? అంగన్వాడీలపై ఎస్మాని ప్రయోగిస్తారా?
రద్దు చేయాలి జీవో నెంబర్ రెండుని. రద్దు చేయాలి జీవో నెంబర్ రెండుని. రద్దు చేయాలి జీవో నెంబర్ రెండుని వెంటనే. రద్దు చేయాలి. రద్దు చేయాలి జీవో నెంబర్ రెండుని వెంటనే. రద్దు చేయాలి. అంగన్వాడీలు శాంతియుతంగా సమ్మె చేస్తున్నారు.